మా చూపిస్తా అని చెప్పి తీసుకెళ్తున్నారు సడన్ గా ఒకసారి ఇట్లా సమాధి నిద్రపోవడానికి టాబ్లెట్స్ వేసుకుంటున్నారంటే ఎంత కష్టం వచ్చిందా అని ఒక క్వశ్చన్ వస్తుంది కదా ఏమైంది దాని గురించి మాట్లాడితే మళ్ళీ మాకు బాగా ఇష్టం అనుకుంటా కదా మా అన్న చనిపోయిన తర్వాత మా అన్న లోటు లో అప్పుడు దాకా వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైశ్ ఇప్పుడు నాతో పాటు ఇద్దరు గెస్ట్లు ఉన్నారు ఒకరి గురించి చెప్పాలంటే అసలు ఆవిడ మాటలకి ఆవిడ ఎక్స్ప్రెషన్స్ కి ఆవిడ నవ్వకుండా మన అందరినీ ఎలా నవ్విస్తారంటే అంత నవ్విస్తూ కూడా ఆవిడ ఎలా అంత సైలెంట్ గా ఉంది అని ఒక డౌట్ వస్తుంది పక్కన ఆయన ఏంటంటే కర్త కర్మ క్రియ అని చెప్పొచ్చు కాకపోతే ఈ వయసులోనే ఎంత ఫాస్ట్ గా అని కొంతమందికి జలస్ ఉండొచ్చు కొంతమందికి గర్వంగా ఉండొచ్చు ఇంకొంతమంది మంచిదే కదా అని ఆనందపడచ్చు నేను థర్డ్ పర్సన్ అనమాట ఆనందపడే వ్యక్తిని సో వాళ్ళు ఎవరో కాదనమాట ట్రిపుల్ నైన్ ఇండియా ఇండియా నుంచి ఈరోజు నాతో పాటు జయకృష్ణ గారు అండ్ మా అమ్మగారు ఉన్నారు ఇద్దరితో చాలా విషయాలు మాట్లాడుదాం హలో అండి నమస్తే మేడం బాగున్నారా మీరు అందరికి అమ్మేనా అండి అందుకే పేరు కూడా తెలియలేదు మాకు మీ పేరు ఏమన్నా చెప్తారా మాకు సులోచన సులోచన గారు ఓకే జయకృష్ణ గారు మీరు మాత్రం పేరు తెలుసు నాకు ఎందుకు తెలుసు అంటారు అసలు మీ పేరు నాకు వీడియోస్ లో చూస్తుంటారు కొంచెం అలా కాకపోతే ట్రిపుల్ నైన్ ఇండియా ఏంటండి అసలు నా బర్త్ ఇయర్ వన్ త్రిబుల్ నైన్ వన్ తీసుకొచ్చి ఐగా మార్చి మూడు తొమ్మిది పక్కన పెట్టాను అంతే బా ఎవరిదండి ఆలోచన అదే ఒక అంటారు కదా ఒక పద్ధతి ఒక ప్లాన్ ఒక విజన్ మందే మీదేనా ట్రిపుల్ నైన్ ఇండియా అని పెట్టేసుకుందాం ఇండియా మొత్తం చూడాలి మన వీడియోస్ అని అంతేనా సో అమ్మా ఈ వీడియోస్ లో ఫస్ట్ థింగ్ నవ్వకుండా ఎలా యాక్టింగ్ చేయాలి ఒకసారి నేర్పించరా నాకు ఆ వచ్చేస్తుంది మేడం మనం వీడియో అంటానే మనకు నవ్వు అనేది రాదు ఓకే ఎన్ని డేస్ తీసుకుంటారు ఒక వీడియోకి మీరు ఎన్నో డేస్ ఏం లేదు మేడం ఒక హాఫ్ అవర్ మమ్మీ ఏమి ఎక్కువ నవ్వరు ఎందుకంటే నేను వీడియో తీసేటప్పటికి చాలా స్ట్రిక్ట్ గా సీరియస్ గా పక్కడబందీగా ప్లాన్ గా చేస్తా సో వీడియో ఏం నవ్వేదేమో ఉండదు తర్వాత ఏమన్నా నవ్వుకుంటాం కానీ అంత నవ్వు వచ్చిన ఆపుకొని షార్ట్ వరకు పర్ఫెక్ట్ గా చేస్తుంది ముందు వరకు నవ్వుతారు కానీ అనగానే అసలు నవ్వేదే లేదు నవ్వు రాదు అసలు అసలు నవ్వు రాదు బోన్ యాక్టర్ అంటారు కదా బోన్ ఆర్టిస్ట్ మీరు అంటే చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉండేదా మీకు యాక్టింగ్ మేడం అసలు ఏం లేదు ఎందుకు అట్లా ప్రిపేర్ చేసినారు అట్లా ఏం సమాధానం చెప్పకూడదు అంతే సైలెంట్ కొద్ది ఎక్కువ మాట్లాడదు ఎవరితో బయట ఎవరైనా నమ్ముతారు ఇప్పుడు అంటే రియల్ లైఫ్ వేరు రియల్ లైఫ్ వేరు కదా మేడం అవును రియల్ లైఫ్ ఏంటంటే మనము ఇట్లా చెప్పు అని అదొక నాటకము రియల్ లైఫ్ ఏందంటే అది అమ్మ ఇష్టం బయట ఎక్కువ ఎక్కువ మాట్లాడరు మామూలుగా అంటే కొద్దిగా కలిసిపోతే మళ్ళీ మాట్లాడదు కొత్త ప్లేస్ కదా కొత్త వాతావరణం కొత్త వాతావరణం కదా ఒక మీకు నిమిషాలు పోతే ఆటోమేటిక్ మళ్ళీ ఈ ఈ పది నిమిషాలు వెయిట్ చేయాలి నేను మాట్లాడడానికి అంతేనా పర్లేదు అమ్మ వచ్చి కూర్చుని తర్వాత మాట్లాడాలంటే పక్కన కూడా టైం పట్టుదీ తప్పలేదు అమ్మ వెయిట్ చేస్తాను నేను మీకోసం సో ట్రిపుల్ నైన్ ఇండియా అని ఛానల్ పెట్టిన తర్వాత చాలా పేరు వచ్చింది సో దానికి ముందు మాట్లాడతాను నేను ఒక రెండు నిమిషాలు ఏ ఊరు మీది ఇక్కడి నుంచి మాది సంతూర్ అయితే పూర్వమిల్ల దగ్గర నాగల్కుంట్ల మేడం కడప జిల్లానే మేము ఉండేది వచ్చేసి కడప జిల్లా కిందికి వస్తుంది సిద్ధోట మండలం మాధవరం వన్ గ్రామం అంటే ఇది డాడీ వాళ్ళ ఊరు మేము చాలా చిన్న పిల్లలప్పుడే మమ్మీ వాళ్ళ ఊర్లో కొద్దిగా సెటిల్ అయిపోయినాము కానీ సొంతూరు ఇదే కానీ అటు ఇటు షిఫ్ట్ అవుతా ఉంటాం తిరుగుతూ ఉంటాం అంటే ఏ ఫెస్టివల్స్ కి అటు ఇటు వెళ్తా ఉంటాం ఏం చేస్తారు నాన్న లేరు తెలుసు అప్పుడు ఏం చేసేవారు అప్పుడు డాడీ మామూలుగా బంగారు పని మేము ఇది మా అదే అమ్మ మామూలుగా నువ్వే చెప్పు మారుతుంటే కొద్దిగా పది నిమిషాలు టైం చేసుకుంటా అన్నారు చెప్తా ఉంటాయి కొద్దిగా అంటే వివోఏ అని సంఘాలు ఉంటాయి మేడం ఒక గ్రామంలో ఇన్ని సంఘాలు అనంటాయి అంటే నా కింద నలభై సంఘాలున్నాయి ఓ యాండ్ అంటారు విఓఏ అంటారు విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ సంఘాలన్నీ నలభై సంఘాలని నేను మెయింటైన్స్ చేయాలి అమ్మ బాబు ఇవన్నీ చేస్తూ వీడియోస్ చేస్తున్నారు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అది ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా మేడం ఓకే ఏం చదువుకున్నారమ్మా మీరు అడగొచ్చా సారీ డిగ్రీ బీకాం మేడం డిగ్రీ బీకాం చేశారు అమ్మ బాబు మీరు ఏం చదివారు ఏం చదివారు మీరు డిగ్రీ బీకామ్ అమ్మ డిగ్రీ బీకామ్ చదివి నాకంటే ముందు మా అమ్మ అదే కదా ఎప్పుడో చదువుకున్నారు అసలు ఆ ఇచ్చారంటే అప్పుడు చదవలేదు మేడం అప్పుడు రీసెంట్ గా

పెద్దవాళ్ళు ఏం చెప్తే అది మీరండి పెద్ద మేము పిల్లలు ఏం చెప్తే అప్పుడు పెళ్లి చేసుకుని వచ్చేసాక టెన్త్ చదువుకున్నారు అప్పుడు వెంటనే మళ్ళా చదివాను గా చేరేటప్పుడే టెన్త్ ఇంటర్ డిగ్రీ అన్ని యానిమేటింగ్ అనేది ఒకటి ఉందని మీకు ఎలా తెలుసు అసలు ఇక్కడ నేనే సంఘంలో చేరాలని హౌసింగ్ వచ్చింది మేడం మాకు హౌసింగ్ వచ్చినప్పుడు సంఘంలో ఉంటే హౌసింగ్ లోన్ వస్తుందని చెప్పి నేనే సంఘంలో చేరాలని వేరే వాళ్ళని అడిగాను అప్పుడు నువ్వే యాడ్మిటర్ గా ఉండి నువ్వే సంఘాన్ని తయారు చేసుకోవచ్చు కదా అన్నారు అప్పుడు నేనే యాడ్మిటర్ గా చేరి నా సంఘాన్ని నేనే అప్పుడు అన్ని చేసుకున్నారు అన్నిటికీ సపోర్ట్ చేసేవాళ్ళు మీరు మాత్రం డిగ్రీ బీకాం ఇప్పుడు చదువుకున్నారు ఎలా అండి ఇలా అమ్మ చూడండి ఎంత కష్టపడి చదువుకున్నా మీకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదు అసలు ఎప్పుడో కొద్దిగా ట్రాక్ తప్పింది మేడం చదువు మీద ఎందుకు తెలియదు పరిస్థితుల ప్రభావం కావచ్చు లేకపోతే బయట ఫ్రెండ్స్ తో జులాయి తిరగడం వల్ల కావచ్చు అటు ఇటుగా ట్రాక్ ఎప్పుడో తప్పింది నేను నార్గ అడుగుతాను ఎప్పుడు తప్పిందో ట్రాక్ అని ఇంటర్లో తప్పింది మా అమ్మ అమ్మను తినొద్దులే నా బరువు లేదో తిప్పతారు ఇంటర్ లో తప్పింది ఇంటర్ లో తప్పింది ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇంటర్లోనే తను పనికి వెళ్ళేవారు మేడం చెక్క పని మా కార్పెంటర్ పనికి వెళ్ళేరు మీరు అప్పటికే జాబ్ చేస్తున్నారు కదా అంటే మా చేసే జాబ్ కి సాలరీ ఎక్కువ ఉంది ఉండదు మేడం ఎంత సంపాదించేవాళ్ళు మీరు నేను ఫస్ట్ నేను చేరింది రెండు వందల యాభై రూపాయలకు చేరా మేడం రెండు వేల ఆరులో రెండు వందల యాభై రూపాయలకు చేరా నేను రెండు వందల యాభై రూపాయలు నా సాలరీ ఆ రెండు వందల యాభై రూపాయలతోటి స్వీమ్ వచ్చేవి మీకు అలా అతను కష్టపడే వాళ్ళం అప్పటినుంచి ఇంటర్లో మీరు కష్టం మానేసి పనికి వెళ్ళేవాడు కార్పెంటర్ పనికి వెళ్ళేవాడు ఓకే పెద్ద పెద్ద కాబట్టి మీరు ఇంటికి అందరున్నాడు కదండి చనిపోయారు ఈ మధ్య కాలం ఈ మధ్య టూ థౌసండ్ నైన్టీన్ నేను విన్నాను ఎలా చనిపోయారు అనేది సో మీరు ముగ్గురు పనికి ఎవరు వెళ్ళరు మేడం మా పెద్ద అబ్బాయికి హెల్త్ బాగాలేదు కదా వెళ్ళారు ఏ మీరు బరువు బాధ్యతలు అప్పటి నుంచి అమ్మాయి ఆడపిల్ల కదా మనం పని పంపించము పెద్ద అబ్బాయికి హెల్త్ బాగాలేదు అందుకని తనే చిన్నప్పటి నుంచి కూడా పనికి కష్టపడేవారు కష్టపడేవారు ఓకే మీ నాన్న గానీ అప్పటి నుంచే ఓకే సో కష్టపడుతున్నారు ఇంటర్ మళ్ళీ కంటిన్యూ చేయాలని ఆలోచన చేశాను ఇంటర్ ఇంటర్ నేను పని చేసుకుంటూ రెగ్యులర్ గానే ఎగ్జామ్స్ రాశాను డిగ్రీ ఒకటి ఓపెన్ కట్టి రాశాను డిగ్రీ ఒకటి ఇంటర్ వరకు ఓన్లీ సెలవులకే వెళ్ళేవారు పనికి సెలవులు వచ్చినప్పుడే ఆదివారం దసరా సెలవులు వచ్చినప్పుడు అప్పుడు వెళ్ళేవారు ఇంటర్ వరకు కంటిన్యూ వెళ్ళేవారు పని అయితే సెలవలకే పనికి వెళ్ళేవాడు ఎంటర్ అయిపోయిన తర్వాత పూర్తిగా కార్పెంటర్ పనికి వచ్చేసాడు అవునా ఓకే వీళ్ళు ముగ్గురులో బాగా రచ్చ చేసేది ఎవరమ్మా నశ పెడతానే ఉంటారు ఇంట్లో ఉంటే గోల గోల అనిపించేది ఎవరు అసలు ముగ్గురు తినేనా ఫస్ట్ కొట్టేది చిన్నప్పుడు నిజమా హండ్రెడ్ పర్సెంట్ కొట్టించుకున్న ఉన్నాయా ఇప్పుడు చిన్నప్పుడు దుమ్ములే పొద్దులేదు ఎందుకు ఏడు మనసులో పెట్టుకొని రీల్స్ లో ఎప్పుడన్నా నన్ను కొట్టాలి మా సీన్ చేయాలన్నప్పుడు రియల్ గా కొడుతుంది కోరికి మా చాలు నేను స్లాబ్ సౌండ్ వేసుకుంటా అంటే నిజంగానే కొడుతుంది ఏ మామూలు ప్రాక్టీస్ అప్పుడు కూడా కొడతానే ఉంటది కొట్టాల్సిందే చెప్పాను యూట్యూబ్ లో చెప్పాను చాలా వాటిలో చెప్పాను మా అన్నకి సినిమాలు ఇవంటే పిచ్చి సో మా అన్న చనిపోయిన తర్వాత ఆ బాధ్యత నేను ఎందుకు తీసుకోకూడదు అనే థాట్ నాకు వచ్చింది సో ఆ ప్రాసెస్ లో నేను కరోనా కంటే కొంచెం ముందు ఆ హైదరాబాద్ ఇదే కృష్ణానగర్ గడ్డ మీద రెండు మూడేళ్ళు ఏళ్ళు జూనియర్ ఆర్టిస్ట్ గా జూనియర్ ఆర్టిస్ట్ ప్రొడక్షన్ బాగా వెళ్ళాను ఆర్డర్ బాయ్కి వెళ్ళాను అన్ని తిరిగి ఎక్కడ చిన్న చిన్న సీరియల్స్ తో కూడా చిన్న చిన్న క్యారెక్టర్ లో చిన్న ఫైవ్ సిక్స్ సెకండ్స్ అట్లా ఉండేది వాళ్ళు మనకంటే గుర్తింపు ఉంటే తప్ప మన గుర్తించే బ్యాక్గ్రౌండ్ పెడతారు అనే ఉద్దేశంతో ఇంకా యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ పెడతాము మన టాలెంట్ ఉంటే నిరూపించుకుందాం దాంట్లోనే తన ఛాన్స్ అవే వస్తాయి అనే ఉద్దేశంతో ఛానల్ ఓపెన్ చేసి సినిమా కష్టాలు కదా అంటే సినిమా ప్రపంచం ఎలా ఏం సినిమా ప్రపంచమా అంటే కృష్ణ గారు మీద అబ్బాయి ఎందుకు లేని పొద్దున్నే ఐదు గంటలకు నిలబడతారు వాళ్ళు మళ్ళా ఎనిమిది వరకు కూడా అట్లే వెయిట్ చేస్తా ఉంటారు కొందరు కొందరు తీసుకెళ్లరు కొందరు మిగిలిపోతారు అట్నే వెళ్ళిపోతారు కొందరు ఓన్లీ ఫుడ్ దొరికినా చాలు అని వచ్చేవాళ్ళు కూడా ఉంటారు ఇదే గడ్డ మీద ఓన్లీ ఫుడ్ దొరికినా చాలు ఆ డబ్బు లేకపోయినా పర్లేదు మూడు మూడు పుట్ల ఫుడ్ పెడతారు కదా చాలు లే వచ్చే వచ్చేవాళ్ళు కూడా ఉంటారు చూసాం ఎక్కడెక్కడి నుంచి వచ్చి సినిమాల్లో అని చెప్పేసి ఆ రోడ్డు మీద నిలబడి ఎవరో చెక్కించుకొని చూస్తే రంగుల ప్రపంచం లేదు ఇక్కడ అని చెప్పేది అప్పుడు అర్థమైంది ముందేమో వెళ్ళిపోదాం ఎక్కడైనా ఫస్ట్ ఏమో ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏమో వెళ్ళిపోదాం రా అది ఇది అది ఇది అనుకుని బ్యాగ్ అన్ని సర్దుకొని వస్తాం వీడికి వచ్చిన తర్వాత ఇవన్నీ చూసినాక ఇంటికి పోవాలంటే ఇంటికి ఆ ఇంటికి పద్ద పరువు పద్దే ఏదో చేద్దామని ఎంత దూరం వస్తామని ఊర్లో అంతా మనం వచ్చినప్పుడు ఏమో ఏదో పెద్ద కొట్టుకొని వస్తాం ఇంటి దగ్గర ఇంటికి వచ్చాక మళ్ళీ ఇంటికి ఇవ్వాలంటే అదొక ఇదిగా ఉంటది ఇంటికి ఏం మొహం పెట్టుకొని పోవాలి ఇంటికి అనే ఇదిలో ఉంటాము సో ఇంటికి వెళ్ళాక ఇక్కడ ఉండలేక ఆ కర్రీల కోసం కూడా ఎన్నో అంటే ప్రతిసారి మమ్మీని అడగలేం కదా ఇప్పుడు ఒక రోజు అడుగుతాం రెండు రోజు మూడు రోజు మనకే చా అనిపిస్తుంది ఏం చేస్తాను మనం అడగాల మనము అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళేమో మనమేదో పని చేస్తాను అని వాళ్ళు వాళ్ళనుకుంటారు కానీ మనం ఇక్కడ అన్నానికి కర్రీలకు కూడా ఇబ్బంది పడుతున్నాం అనేది తెలియదు అడిగి అడగలేక సారే సారక ఎన్నో రోజులు ఉండి ఎన్నో ఎట్టా జరిగిపోయినాయి ఇంట్లో ఉంటే టైం అన్నం పెట్టేటప్పుడు అమ్మా పచ్చడి కూడా పరమాన్నం లా అని ఆ పాడేటప్పుడు అనిపిస్తా ఉంటది అప్పటి నుంచి ఇంటికి వెళ్ళాక తిట్టకూడదు ఇంకోసారి ఏం కూర చేసావు అసలు నువ్వు ఇది అని అనకూడదు అప్పుడు అంతే ఒకసారి కష్టపడితేనే విలువ తెలుస్తుంది ఒక మనిషి విలువ మన ఇంట్లో ఉన్న వ్యక్తి మనకు మూడు పూట్ల అన్నం పెడుతున్నారంటే ఎంత గొప్ప అనేది ఇక్కడికి వచ్చి నిలబడ్డ రోజు తెలుస్తది అంతే కరెక్టే కదా